బిజీగా ఉండడం అంటే ఒక వ్యాధి. మనం గొప్ప అనుకుంటాం, అబ్బా నేను చాలా బిజీగా ఉన్నానండి, నాకు టైం ఉండదండి. బిజీగా ఉన్నానంటే మాస్టర్ ఉన్నానంటే it is a disease, mental disease అన్నారు. మరి ఎలాగండి బిజీగా ఉండక్కర్లేదు, యాక్టివ్గా ఉండమన్నారు. మనం ఉండవలసింది యాక్టివ్గా ఉండ అంటే ఏమిటంటే, బిజీగా ఉండమంటే ఏమిటి అంటే అది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. శరీరముతో చేయవలసిన పనుల కంటే మనస్సు విపరీతమైన వేగంగా పనిచేయడం, అది బిజీగా ఉండడం అంటే. మనం జరిగేదే అది. మనకి బిజీగా ఉన్నా అంటే అర్థం ఏంటి? శరీరం మనస్సు అంత వేగంగా పనిచేయలేదు. ఎలా చేస్తుందండి? ఇది మ్యాటర్ అండ్ ఫోర్స్. పదార్థం ఫోర్స్ కింద దానికి దీనికి అసలు ఎలా అంత స్పీడ్ ఎలా అవుతుంది? కాదు, అవుతుంది కదా. వీడి ఇక్కడి నుంచి ఇప్పుడు అమెరికా వెళ్ళాలనుకోండి, వాడికి కొన్ని గంటలు పడుతుంది కనీసం. ఎంత వేగంగా వెళ్ళినా 24 అవర్స్ కూడా ఇది చేసి వెళ్ళాలి. అది కాకుండా వీడి మనసుతో కూర్చుని నేను అమెరికా అనుకున్నాను అనుకోండి, వెంటనే అక్కడ ఉంటాడు వాడు. శరీరం ఎలా వెళ్తుందా ఫ్లాష్ లాగా. కానీ అది తెలియక మనం ఏం చేస్తామంటే మెంటల్గా హై స్పీడ్లో ఉంటుంది, మైండ్ హై స్పీడ్లో ఉంటుంది, శరీరం ఏమో దానికి తగినటువంటి విధంగా శరీరం అలసిపోతూ ఉంటుంది. మనం ఎందుకు ఎక్కువ అలసిపోతామో కూడా చెప్పారు మాస్టర్ గారు. మనం ఎక్కువ ఎందుకు అలసిపోతామంటే శరీరంతో పనిచేయడం వల్ల అలసిపోం. కానీ మనం అనుకుంటే అబ్బా ఇంత పని చేసేస్తున్నాం అంటే నా దుంపదగా రోజు అలసిపోతున్నాను అనుకుంటాడు. పని శరీరంతో పనిచేయడం వల్ల కాదురా అబ్బాయి, ఈ శరీరంతో చేసిన పని కంటే 100 times 1000 times నీ మనస్సు కొడుతుంది, దానివల్ల అలసిపోతావు. ఈ కారణం.